ఏమంత అందాలు కలవని వస్తాడు నిన్ను వలచి, ఏమంత సిరి ఉంది నీకని మురిసేను నిన్ను తలచి. చదువా పదవా ఏముంది నీకు, తళుకు కులుకు ఏదమ్మ నీకు, శృతి మించకే నీవు మనసా మనసా తుళ్ళి పడకే, అతిగా ఆశపడకే. అతనికి నీవు నచ్చావో లేదో, ఆ శుభ ఘడియా వచ్చేనో రాదో, తొందర పడితే అలుసే మనసా తెలుసా మనసా తుళ్ళి పడకే, అతిగా ఆశపడకే. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మార్నింగ్ తాగే ఈ టీ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే నాకు అంత ఇష్టం అండి. షుగర్ తగ్గినా, మిల్క్ తగ్గినా, డికాషన్ తగ్గినా, ఏం తగ్గినా కూడా నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వను. ఇది నాకు చాలా చాలా ఇష్టమైన పని అండి. పొద్దున్న లేవగానే హాట్ వాటర్ తాగి కాసేపు అటు ఇటు నడిచి ఆ తర్వాత బ్రష్ చేసి ఇట్లా ఓ టీ తాగితే, అంటే స్నానం కూడా చేస్తారనుకోండి, ఇలా ఓ టీ తాగితే ఉంటుందండి, సూపర్ అండి. అంటే నాకంటే టీ ఇష్టం, మీకు ఏదైతే అది బుక్ చదవడమో, సాంగ్ వినడమో, లేకపోతే కాసేపు ఎండలో ఉండటమో, పూజ చేయటమో, మీకు ఏది నచ్చితే అదండి. లేదంటే హాట్ వాటర్ అయినా సరే ఇంతే ఎంజాయ్ చేస్తూ తాగొచ్చండి. ఈ పాట ఏ మూవీలోదో నేను మర్చిపోయాను, కానీ నాకు చాలా ఇష్టమైన పాట అండి ఒకప్పుడు. కానీ ఇప్పుడు చూస్తే ఎంతకంటే స్టూపిడ్ పాట ఇంకోటి లేదనిపిస్తుంది. అంత ఇన్నోసెంట్గా ఉంటే అడిచి తొక్కేస్తారండి మన మీద. మనకి ఎంత ఇది ఉంటుందో అంటే, లవ్ చేసేటప్పుడు ఒకవేళ అవతల పర్సన్ మనం ఇష్టపడి వాళ్ళు కనుక మనల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటే ఆ టైంలో మనల్ని మనం ఈ విధంగా అనుకుంటే చాలా బాగుంటుందండి. నేను మ్యాక్సిమం సాంగ్స్ అయితే ఓల్డ్ సాంగ్స్ ఇష్టపడతాను. అండ్ చాలా వరకు మీనింగ్ఫుల్ సాంగ్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. యాక్చువల్గా నేను అందులో పడిపోతాను ఏకంగా. శ్రీవారికి ప్రేమలేఖండి ఈ మూవీ, ఇప్పుడు గుర్తొచ్చింది. ఈ మూవీలో సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఫేమస్ పాట తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు, ఎక్సలెంట్ పాట అండి ఇది నిజంగాను. ఇది కూడా ఇందులోదే.
పెళ్ళయ్యే అంటే పెళ్ళి కాబోయే ప్రతి ఒక్కరూ కూడా ఈ పాట పాడకుండా ఉండరేమో. ఇవన్నీ కూడా అలనాటి ఆనిముత్యాలండి. నిజంగా ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ సాంగ్స్ అనమాట. వీటిని అయితే మనం అస్సలు మిస్ అవ్వడానికి లేదు. పాత పాటలన్నీ కూడా చాలా మీనింగ్ఫుల్గా ఉంటాయండి. సో ఈరోజైతే మన వీడియోలో టాపిక్ ఏంటంటే మన గురించేనండి, కేవలం మన గురించే. ఏంటి బాగా చదువుకొని అంతో ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉండి మంచిగా పెళ్ళయ్యి అంగరంగ వైభవంగా లైఫ్ సాగుతూ ఉంటే చాలా చాలా Happy అండి. అలాంటి వారిని అయితే మనం పక్కన పెట్టేద్దాం. కానీ మిడిమిడి చదువులు, మిడిమిడి బ్యాక్గ్రౌండు, కొంచెం ఫైనాన్షియల్గా తక్కువ స్టేటస్, సో పెద్దవాళ్ళు చేసిన పెళ్ళి, ఈ టైంలో అబ్బాయి వాళ్ళకి కనుక కొంచెం బాగా ఉన్నవాళ్ళు అనుకోండి, అంటే పేరెంట్స్ అవతల వైపు పిల్లాడి పేరెంట్స్, సో మనమైతే ఇలాగే పాడుకోవాలేమోనండి పాట. అబ్బాయి ఒప్పుకొని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మనం ఇలాగే పాడామనుకోండి, కొన్ని సంవత్సరాలు అయిపోయినా కూడాను చాలా చిరాగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈలోపు మనల్ని మనం మార్చుకోవాల్సిన విషయాలైతే చాలా ఉంటాయండి. మీది ఏ బ్యాక్గ్రౌండ్ అవ్వనివ్వండి, మీ ఎడ్యుకేషన్ ఏదైతే అవ్వనివ్వండి, లేకపోతే మీకు ఏమీ లేకపోయినా సరే మీరు పెళ్లి చేసుకుని అడుగు పెట్టారు అంటే మొత్తం మీ పొజిషన్ అంతా కూడా మారిపోతుందండి. అది బయట చూసే వాళ్ళకి బయట స్టేటస్ ఇంకోటి ఇంకోటి, కానీ మీరు ఇంటర్నల్గా కూడా చాలా చేంజ్ అవ్వాల్సి ఉంటుందండి. సిచ్యువేషన్స్ ఏదైతే అవ్వనివ్వండి, మీకు ఎడ్యుకేషన్ లేకపోయినా, మీ దగ్గర పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకపోయినా మిమ్మల్ని మీరు ఇంకా ఇలానే చూసుకున్నారనుకోండి, అంటే అవతల వారి ద్వారా వచ్చిన ఆస్తితోనో లేకపోతే బిల్డప్తోనో బ్రతకమని నేను చెప్పటం లేదు. సో మనల్ని మనం ఏ విధంగా ట్రీట్ చేసుకోవాలి అనే దాని గురించి నేను మాట్లాడుతున్నానండి. ఏంటి హౌస్ వైఫ్ అనగానే ఒక కొప్పేసేసుకొని, ఓ నైటీ ఒకటి పెట్టేసుకొని కట్టేసుకొని, ఓ చీపురు చాట గిన్నెలు, మసితో ఉన్న ఒళ్ళు, లేకపోతే మురుగుతో ఉన్న ఏమంటారండి, ఇలాగే ఉండాల్సిన పని లేదండి. దర్జాగా హ్యాపీగా ఉండొచ్చు. దీనికోసం అయితే మీ దగ్గర పెద్ద డబ్బులు కూడా అక్కర్లేదు. తెల్లవారుజామునే లేచి కొద్దిగా స్నానం చేసి మీకుండే వాటిల్లో మంచి కలర్ ఏదో ఒకటండి మీ ఒంటికి నప్పేది కట్టుకొని చక్కగా తలదువ్వుకొని బొట్టు పెట్టుకొని కాసింత పౌడర్ రాసుకొని ఒక పెర్ఫ్యూమ్ వేసుకొని అప్పుడు మీరు ఇంటి పనులు స్టార్ట్ చేయండి. చాలా హాయిగా ఉంటుందండి. అండ్ హెల్త్ కాంప్లికేషన్స్ లేకుండా ఉండాలంటే మీరు రెండు పూట్ల బ్రష్ చేయాలి, వాటర్ ఎక్కువ తాగాలి, అప్పుడప్పుడు వేపలతోటి కొంచెం ఏమంటారు వేప పేస్ట్ కాదండి నేను చెప్తుంది, వేప పుల్లల తాలూకా సన్నటి ఇవి ఉంటాయి కదండి బ్రాంచెస్వి, అవి కూడా అప్పుడప్పుడు నవ్వులుతూ ఉండాలి. కొంచెం ఏమంటారండి సెల్ఫ్ కేర్ ఎక్కువగా తీసుకోవాలి. శీతాకాలం అయితే మాయిశ్చరైజర్ ఎక్కువ రాసుకోవాలి, చక్కగా ఉండాలి. అండ్ సమ్మర్ అయితే డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. హెల్త్ విషయాలన్నీ కూడా మనం తర్వాత మాట్లాడుకుందామండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కలా మనం ఉండాల్సి వస్తుంది. ఇప్పుడైతే కొంచెం థిక్గా ఉండేవే వేసుకోవాలి, తర్వాత అయితే ఊలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి తెలుసండి. కాకపోతే మనల్ని మనం ప్రతిరోజు ఏ విధంగా ట్రీట్ చేసుకుంటాము, మన షెడ్యూల్ని ఏ విధంగా పెట్టుకుంటాము, మన డైలీ రొటీన్ని ఏ విధంగా చేస్తాము, అందులో మనం ఎంత ఉంటాము, పిల్లలు ఎంత ఉంటారు, మన భర్త ఎంత ఉంటారు, మన పనులు ఎంత ఉంటాయి, ఇదంతా కూడా మీరు ఒక షెడ్యూల్ చేసుకోకపోతే మీకు బోర్ కొట్టేస్తుందండి. మన ఇంటికి వచ్చే మేడు ఓ నాలుగు ఇల్లులు పని చేసుకుని చకచక కాళ్ళు చేతులు దులిపేసుకుని విదిలించుకుని హ్యాపీగా వెళ్ళిపోతారండి. కానీ మన ఇంటి పనులు మన నెత్తి మీద ఒక బర్డెన్లాగా ఉంటాయి. ఎందుకండి? బాధ్యత. మీకు అర్థమవుతుందా? వాళ్ళకి మనం బండెడి గిన్నెలేసినా ఎంత పని చెప్పినా ఏదైనా సరే అక్కడ వాళ్ళకి బాధ్యత ఉండదండి, చేస్తారు వెళ్ళిపోతారు అంతే. ఒక షాప్ ఓనర్కి షాప్లో పనిచేసే కుర్రాళ్ళకి ఎంత తేడా ఉంటుందో ఒక ఇంట్లో మెయిడ్కి ఇంటి ఇల్లాలకి అంతే తేడా ఉంటుందండి. సో మన దగ్గర అయితే బాధ్యత ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఏమైనా పనులు అవ్వకపోతే కొంచెం స్ట్రెస్గా ఉంటుంది. ఆ మాట నిజమే. మెయిడ్ రాకపోతే టెన్షను, లేకపోతే పండుగ వస్తుందంటే టెన్షను, రోజువారీ పనుల్లో టెన్షన్ ఉంటుందండి. ఎందుకంటే మనం బాధ్యతగా ఉండాలి. ప్రతిరోజు ఒకటే లైఫ్ స్టైల్లో వెళ్తాం కాబట్టి, బోర్డులో ఉంటాం కాబట్టి, మనల్ని ఎవరు గుర్తించరు కాబట్టి, మనకి ఇన్కమ్ ఉండదు కాబట్టి, ఇల్లు అనే నాలుగు గోడల మధ్యలో మనం ఇరుక్కుపోయి ఉంటాం కాబట్టి బయటికి వెళ్ళాలన్నా కూడా వేరే వారిని పర్మిషన్ అడగాలి, అమౌంట్ అడగాలి, వాళ్ళ టైంలోనే మన టైంని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే బయట వాళ్ళు చాలా బిజీగా ఉంటారు కదండి. ఇంట్లో ఉండే మనమే ఖాళీగా ఉంటాం కాబట్టి వాళ్ళ టైంని బట్టి మనం అడ్జస్ట్ అవ్వాలి. అది మిడ్ నైటో, ఎర్లీ మార్నింగో, మిట్ట మధ్యాహ్నమో, లేకపోతే మీరు రెస్ట్ తీసుకునే టైమో, ఇవేమీ కాదండి. వాళ్ళ టైంని బట్టి మీరు రెడీ అవ్వాలి అంతే. పట్టించుకుంటే ఇది చాలా పెద్ద విషయం అండి, వదిలేస్తే చాలా చిన్న విషయం. సో ఏదైనా సరే నేను చెప్పేది ఏంటంటే మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేసుకుంటారు, మీ ఇంటి విషయాల్లో మిమ్మల్ని మీరు బర్డెన్గా అంటే టైంకి అవ్వకపోతే వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో వీళ్ళ ద్వారా మాటలు పడతాము అని చేస్తున్నారా, లేకపోతే మీ ఫ్యామిలీ కాబట్టి మీరే చెయ్యాలి కాబట్టి మీరే క్వీన్ కాబట్టి సో ఒక క్వీన్ లాగా మీ లైఫ్ని లీడ్ చేస్తున్నారన్నది మిమ్మల్ని మీరు ఎలా గౌరవించుకున్నారనే విషయం మీద ఆధారపడి ఉంటుందండి. ఏంటి చెప్పడానికి ఇవన్నీ కూడా చాలా వరకు తెలిసినవే, కానీ ఒక్కసారి మిమ్మల్ని మీరు ఏమనుకుంటున్నారో, ఎంత గౌరవించుకుంటున్నారో, చిన్నప్పుడు ఎలా ఉన్నారో, ఇప్పుడు ఎలా ఉన్నారో, ప్రతిదానికి భయపడుతున్నారా, ఏదైనా ఇష్టమైనది చెప్పలేకపోతున్నారా, పిల్లల విషయంలో కూడా మీరు ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారా, వాళ్ళకి ఏం కావాలన్నా కూడా మీరు మీ పార్ట్నర్ని అడగాల్సి వస్తుందా, ఇవన్నీ కూడా అంటే మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా ఎంతవరకు ఉన్నదన్నది కూడా ఇక్కడ మ్యాటరేనండి. పండుగ వస్తుంది కాబట్టి నలుగురితో నాలుగు చీరలు, లేకపోతే ఇంట్లో సామాన్లు, ఇదంతా ఓకేనండి, ఏది కాదనలేము. సెలవులు వస్తాయి కాబట్టి ఊర్లు వెళ్ళిపోతారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి. కానీ ఇందులో మిమ్మల్ని మీ వాళ్ళు ఎంతవరకు పట్టించుకుంటున్నారన్నది మీరు ప్రతిరోజు బిహేవ్ చేసే విధానం మీద ఆధారపడి ఉంటుందండి. సింపుల్గా చెప్పాలంటే మీ ఇంటి పనుల బాధ్యత అంతా కూడా మీదే. అలా అనేసి కాలింగ్ బెల్ కొట్టగానే మీరు ఎక్కడో పనిలో ఇంట్లో దూరంగా ఎక్కడో ఉన్నారు, వీధి వైపు ఎవరో వచ్చారు, మీరే పరిగెట్టాలి. పాలు అనగానే మీరే పరిగెట్టాలి, కాయగూరలు అనగానే మీరే పరిగెట్టాలి, లేదా పోస్ట్ అనగానే మీరే పరిగెట్టాలి, కొరియర్ అనగానే మీరే పరిగెట్టాలి. లేకపోతే దేనికి నీళ్ళు అయిపోయి కిందనే ఎక్కడో స్విచ్ ఉంటుంది, సో దాన్ని పిలవాలనుకోండి, ఎవరినో ఒకరిని పిలిచి మార్చమనాలను దానికి కూడా మీరే పరిగెట్టాలనుకోండి. సో మీ పొజిషన్ అయితే పగవాళ్ళకు కూడా రాకూడదండి. ఎందుకంటే మీకు ఇంకా మీ బ్రెయిన్లో ఎలా ఉంటుందంటే ప్రతి దాని గురించి కూడా మీకు టెన్షనే ఉంటుందండి. మీకు అర్థమవుతుందా? అండ్ ఇవన్నీ కూడా ఒకరోజు వేరే ఎవరికైనా అప్పచెప్పామనుకోండి, ఏది కూడా సవ్యంగా సాగదు. ప్రతిరోజు పోస్ట్ మ్యాన్ వస్తారా, కొరియర్ వస్తారా, వాళ్ళు వస్తారా వీళ్ళు వస్తారంటే కాదండి. నేను చెప్తుంది ఇక్కడ మీ పనిలో మీరు ఉన్నప్పుడు ఎవరైనా వచ్చినా, ఏదైనా ఎక్స్ట్రా పడి పడినా, లేకపోతే అవతల వైపు ఎవరైనా పిలుస్తున్నా కూడా మీరు మాత్రమే పరిగెట్టాలి, మీరు మాత్రమే మాట్లాడాలి, ఇంట్లో మీరు మాత్రమే అలర్ట్గా ఉండాలి. మిగిలిన వాళ్ళంతా కూడా ఇంట్లో ఉన్న రోజైనా సరే, అంటే అది హాలిడే అవ్వచ్చు, లేదంటే ఏదైనా పని మీద ఉండిపోవడం కావచ్చు, అప్పుడు కూడా మీరే చూసుకోవాలి. వాళ్ళెవరికీ సంబంధం లేదంటే మీరు కరెక్ట్గా లేనట్లేనండి. ఇక మీదటైనా దాన్ని మీరు మార్చుకోండి. ఎందుకంటే ఇది మనందరి ఇల్లు, ఇంట్లో బానిసగా మీరే పనిచేయాల్సిన పని లేదు. అలా అని ఇది పెద్ద విషయం కూడా కాదండి, కాకపోతే మీకు ఆ ఫీలింగ్ని బట్టి నేను చెప్తున్నాను. మరి మనకి పెంచిన విధానం ఏంటో కానీ కొంతమంది అయితే అసలు జెంట్స్ వేరే ఏ విషయాల్లో కూడా పట్టించుకోరు. కేవలం ఎర్న్ చేస్తున్నాము, డబ్బులు ఇస్తున్నాము, సో మీరు ఖర్చు పెట్టండి, ఏమైనా కావాలంటే మాకు చెప్పండి, ప్రతిదీ కూడా లెక్క చెప్పండి. ఎందుకంటే చాలా కష్టపడి డబ్బులు అంత ఈజీగా రావు, దీనికోసం బయట మేము చాలా మాటలు పడుతున్నాము, చాలా వర్క్ చేస్తున్నాం, కాబట్టి ఇంట్లో చాలా గంభీరంగా ఉండాలి, ఇంటి పనులంటే మాకు అస్సలు తెలీదు, మగతనం అంటే అసలు ఇలాంటిది కానే కాదు, మీకు అర్థమవుతుందా అండి? సో ఇలా కూడా ఫీల్ అవుతారండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అండ్ కొంతమంది ఉంటారండి చక్కగా భార్యకి హెల్ప్ చేస్తారు, తోడు నీడలా ఉంటారు ప్రతి దానికి. అంటే ఒక్కొక్కరు రెండు విజిల్స్ వచ్చినా మూడో విజిల్ ఆయన గుర్తు చేస్తారు, లేకపోతే పాలు మరుగుతుంటే చూసుకుంటారు, బట్టలు ఉంటే చూసుకుంటారు. ఇవన్నీ కూడా మన వాళ్ళైతే ఇవి ఆడవాళ్ళు చేసే పనులు అనుకుంటారండి. కాదండి, బట్టలు వేసుకునే వాళ్ళు, వంట తినేవాళ్ళు, భోజనం చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ పనులు అయితే ఈక్వలేనండి. దీని గురించి అయితే ఎవ్వరూ కూడా నామోషిగా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. అలాగే అమ్మాయిలు కూడా వర్క్ చేయడానికి అవకాశం ఏమాత్రం ఉన్నా కేవలం ఇంట్లోనే ఉండిపోతాము, హౌస్ వైఫ్లా పెర్ఫెక్ట్గా ఉంటాము కాదండి. మీకు కనుక ఏమాత్రం స్కోప్ వచ్చినా ఇంట్లో ఉంటూనైనా సరే ఎర్న్ చేయడానికి ఏమైనా మార్గాలు ఉంటే మీ ఎడ్యుకేషన్ బట్టో లేకపోతే ఏదో ఒక దాన్ని బట్టి ట్రై చేయండి. ఇంకా లేదనుకోండి అట్లీస్ట్ మిమ్మల్ని మీరు ఒక గౌరవమైన పొజిషన్లో ఇంట్లో ఉండేలా చూసుకోండి.
మీకంటూ ఓ టీ తాగే టైము, గార్డెన్ పెంచుకునే టైము, హాబీస్ని అలవాటు చేసుకునే టైము, పిల్లల విషయంలో ఏమైనా పేరెంట్స్ రావాలి అంటే వెళ్ళి వాళ్ళతో కలవటము, అలాగే ప్రతి ఒక్కరి అవసరాలు ఏమైనా ఉంటే వాటిని గర్వంగా చేయటం. మీకు అర్థమవుతుందండి, గర్వంగా అంటే ఇక్కడ వాళ్ళ మీద ఏదో డామినేషన్ కాదండి. వాళ్ళ అవసరాలన్నీ తెలుసుకొని వాళ్ళకి మంచి చెడు చెప్తూ వాళ్ళను కూడా ఇంట్లో ఒక పార్ట్గా ఉండేలా చేయటం మీ బాధ్యత అండి. ఇంట్లోకి ఖర్చు ఎంత అవుతుంది, ఎక్కడెక్కడ సేవ్ చేయొచ్చు, బడ్జెట్ ఎలా ఉంది, ఫ్యామిలీకి ఎవరి పేరున ఎంత సేవ్ చేయాలి, మీకు అర్థమవుతుందా అండి? ప్రతి ఒక్కరు అంటే ఇంట్లో ఖర్చే కాదండి, ఫ్యామిలీ కోసం రేపు పొద్దున ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినా, స్కూల్ ఫీజు సడన్గా కట్టాల్సి వచ్చినా, ఎక్కడికైనా టూర్ వెళ్దాం అనుకున్నా, లేకపోతే పోస్టల్లో ఏమైనా సేవ్ చేయాలనుకున్నా, గోల్డ్ కోసం ఏమైనా కొనాలనుకుంటున్నా, లేకపోతే ఇంట్లో ఉండే గ్రాసరీలోనే కొంతలో కొంత తగ్గించి అవసరమైన మాత్రమే కొని, అంటే మనకిప్పుడు ఫెస్టివ్ సీజన్ కాబట్టి చాలా ఆఫర్స్ ఉంటాయండి. ఇలాంటి టైంలో కొంచెం మనం ఎక్కువ సామాన్లు తెచ్చుకున్నాం అనుకోండి, మరీ పాడైపోయేవి కాదండి. ఆఫర్లో ఉండేవి తెచ్చుకుంటే చాలా వరకు డబ్బులు అయితే మిగులుతాయండి. దీనికోసం అయితే ఒకరిద్దరు కలిసి వెళ్ళినా కూడా చాలా ఆఫర్స్ వస్తాయండి, తప్పు లేదండి. ఇరుగు పొరుగు వారితో ఆ మాత్రం కలిసి ఉండడం, ఇవన్నీ కూడా మన బడ్జెట్కి కొంచెం సేవ్ చేసుకోవడం కోసమండి. ఏంటి నేనైతే గిన్నెలు ఇష్టంగా తోముతాను, బట్టలు ఇష్టంగా ఉతుకుతాను, వంట ఇష్టంగా చేస్తాను. అట్ the same time బద్ధకం వచ్చిందనుకోండి ఏవి చేయను, మేడ్ మీద వదిలేస్తాను. అంటే వంట తప్పించి, వంట అయితే తప్పదు కదండి, లేదంటే బయట నుండి అప్పుడప్పుడు తెప్పిస్తానండి. ఎందుకంటే ప్రతి పూట ఒకలాగే ఉండలేము, ప్రతిరోజు ఒకలాగే ఉండలేము. అండ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్తోనో లేకపోతే మా ఇరుగు పొరుగు వాళ్ళని ఎవరినైనా అడిగి కలిసి వెళ్ళి తెచ్చుకుంటామండి. ఒకే ఆటోలో వెళ్తాము, చక్కగా కావాల్సినవన్నీ తెచ్చుకుంటాము, ఆఫర్ను కూడా ఇద్దరము సర్దుకుంటాం. ఇలా సామాన్లు అయితే తెచ్చుకుంటాము. మ్యాక్సిమం అయితే అవసరమైన దానికంటే కొంచెం తక్కువే తెస్తానండి, ఎందుకంటే చాలకపోతే దగ్గరలోనే డిపార్ట్మెంటల్ స్టోర్స్ మాకు చాలా ఉన్నాయి కాబట్టి. And English, Hindi, songs, stitching, painting ఏది వీలైతే అది నేను సంవత్సరం సంవత్సరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకున్నానండి. పెళ్ళైన వెంటనే నేను విలేజ్లో ఉండాల్సి వచ్చింది. అండ్ విలేజ్లో ఉన్నప్పుడైతే కొంచెం కొంచెం మనకి టౌన్లో ఉండేవాళ్ళం ఒకసారిగా విలేజ్ లైఫ్ అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించినా కూడా అక్కడ కూడా పేడతో కల్లాపు వేయడం నేర్చుకున్నాను. గిన్నెలు ఎలాగేనండి కింద కూర్చొని బూడితో తోమేవాళ్ళం అండి అప్పుడైతే. ఇప్పుడైతే లేదు, ఇలా కింద కూర్చొని తోమడం నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి, ఎందుకంటే షింక్ అలా అలవాటు అయిపోయిందనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనం చాలా వరకు ఇంట్లో నడుస్తాము, వర్క్ చేస్తాము, బట్టలు ఉతుకుతాము, పైన మేడ మీదకి కిందకి మెట్లు ఎక్కి దిగి వస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల మనకి ఎక్సర్సైజ్ అయిపోద్ది అని అనుకుంటామండి. కాదండి, ప్రత్యేకించి మినిమము ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మనము మన బాడీలో ప్రతి పార్ట్ని కదిలిస్తూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల మీకు బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది. అండ్ వర్కౌట్ చేసిన దీంట్లో మీకు బ్రెయిన్లో ఒకలాంటి మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయండి. దానివల్ల మీరు రోజంతా కూడా యాక్టివ్గా ఉంటారు. మీరు పర్సనల్ లైఫ్లో అయితే మీరు చాలా చాలా హ్యాపీగా ఉంటారండి.
ఇంట్లో ఉండేవాళ్ళమే కదా, ఏదో ఒక టైంకి ఏదో ఒకలాగా అలాగ పనులన్నీ సాగిద్దాం. ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా చేసేసుకొని ఏం చేయాలి, వంట ఈ టైంకి చేసుకొని ఏం చేయాలి, మధ్యాహ్నం వచ్చేసరికి వేడివేడిగా ఉంటాయి, రాత్రి తినేసరికి అప్పుడు వేడివేడిగా ఉంటాయని మూడు పూట్ల మూడు ఆరు సార్లు వంట వంట వండుకొని వంటగదిలో ఉండిపోకుండా ఒక షెడ్యూల్ని అలవర్చుకోండి. అండ్ మీ ప్రైవసీ టైం అంటూ ఒకటి క్రియేట్ చేసుకోండి. నిజంగానే చెప్తున్నానండి. మా ఇంట్లో రూమ్కి ఒకరు చొప్పున సర్దేసుకున్నారండి. సో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకైతే అస్సలు వీలవటం లేదు. ఏదో ఒక చప్పుళ్ళు అయితే వినిపిస్తూనే ఉంటున్నాయి, చెప్పాల్సిన టాపిక్కి అంతరాయం కలుగుతూనే ఉంది. ఏం చెప్తున్నాను, మీకంటూ మీ టైం ఉండాలండి. అది గార్డెన్ పెంచుకుంటారో, లేకపోతే బయట వాకింగ్ వెళ్తారో, మేడ మీద కాసేపు తిరుగుతారో, ఎండలో కాసేపు కూర్చుంటారో, చక్కగా సినిమాల్లో చూపించినట్లుగా ఓ బుక్ పట్టుకొని చాపేసుకొని హాయిగా ఎండలో, శీతాకాలం కదండి, అలా ఎంజాయ్ చేస్తారో మీ ఇష్టము. కానీ ఆ టైంలో మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయకూడదండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కుటుంబానికి భార్యాభర్త ఇద్దరూ కూడా అవసరమేనండి. ఒకరు ఫైనాన్షియల్గా తీసుకొస్తే ఒకరు ఫ్యామిలీ పరంగా ప్రతిదీ చూసుకుంటారండి. సో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని లేదు. ఒకరినొకరు గౌరవించుకోండి, ఒకరినొకరు ప్రేమించండి అండ్ ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడండి. అలా చెయ్యాలి అంటే మిమ్మల్ని మీరు ముందు యాటిట్యూడ్తో ఉండండి. ATTITUDE అంటే ఇంకేటి కాదండి, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ మనస్తత్వం ఏంటి, మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారా నెగిటివ్గా ఆలోచిస్తున్నారా. ఎక్కువగా అయితే పాజిటివ్గా ఉండడానికే ట్రై చేయండి. దేవుడిని నమ్మి దేవుడి మీద భారం వేసి లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీకు మీరు స్టాండర్డ్ తీసుకుని నిలబడండి. న్యూ ఇయర్లో అయినా మిమ్మల్ని మీరు బాగా చూసుకోండి, మిమ్మల్ని మీరు బాగా ప్రేమించండి, మిమ్మల్ని మీరు బాగా గౌరవించండి, మీకంటూ టైం తీసుకోండి, మీకు ఇష్టమైనవి చేయండి, కొత్త హాబీస్ అలవాటు చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీతో మరింత బాధ్యతగా మరింత ప్రేమగా ఉండండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాబు రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.